ప్రజల నుంచి గౌరవ మన్ననలు పొందుతున్న మేము చంద్రశేఖరరావు గారి కుటుంబం చేస్తున్న ఆధిపత్యాన్ని, పెత్తనాన్ని, అరాచకత్వాన్ని ప్రశ్నించకపోతే మేము కూడా తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాళోజీ చెప్పినట్టుగా ప్రాంతేతరుడు అన్యాయం చేస్తే పొలమరులు దాటే వరకు తరమాలి, ప్రాంతీయుడే అన్యాయం చేస్తే పాతి పెట్టాలి అనేది. సో ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని ఇతరుల పాలన నుంచి విముక్తి చెందినమని మనం గొప్పగా చెప్పుకుంటూనే అంతకంటే ప్రమాదకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. ఈరోజు పార్టీలు మారి పార్టీలు ఫిరాయించి ఇతర పార్టీల్లో నెగ్గిన వాళ్ళు ఆ పార్టీలో చేరితే వాళ్ళకి ఎంత విలాసవంతమైన జీవితానికి అవసరమైన ఏర్పాట్లు చంద్రశేఖరరావు గారు చేస్తున్నారో మీరు చూస్తున్నారు. తప్పిదాలను లేవనెడితే పెడుతున్న ఇబ్బందులను కూడా చూస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో అందరినీ బెదిరించి మభ్యపెట్టో లొంగ తీసుకోను ఎన్నికలను ఒక ప్రహసనంగా మార్చినప్పుడు, నాకు పోటే లేదు, నాకు పోటేస్తే ఊరుకునేదే లేదని విర్రవీగుతున్నప్పుడు ఖచ్చితంగా మాలాంటి వాళ్ళ మీద గురుతరమైన బాధ్యత ఉంది. మాకు పదవి రాకపోవచ్చు, మాకు ఇబ్బందులు రావచ్చు, కొన్ని అదనపు కేసులు రావచ్చు, లేదా ఇంకేదైనా విపత్కర పరిస్థితుల్లో మేము ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. కానీ ఆనాటి తెలంగాణ బిడ్డలు, తెలంగాణ మట్టి బిడ్డలు పోరాట స్ఫూర్తిని తీసుకొని ఈరోజు పోరాటం చేయాల్సిన బాధ్యత ఉందని నేను, నా కుటుంబము, నా మిత్రులు, శ్రేయోభిలాషులు అనుకోవడమే కాకుండా పార్టీ ఆదేశించింది, మీరు ఎన్నికలలో పోటీ చేసి తీరవలసిందే అని. అయితే మల్కాజ్గిరి ప్రత్యేకంగా ఎన్నుకోవడానికి ఒక కారణం, మల్కాజ్గిరి ఒక మినీ ఇండియా. అంటే భారతదేశంలో ఎన్ని కులాలు, మతాలు, సామాజిక వర్గాలు, రకరకాల నానాజాతుల సమితి ఎట్టయితే భారతదేశంలో ఉందో, మల్కాజ్గిరి నియోజకవర్గంలో కూడా భారతదేశంలోనే అన్నిటికంటే పెద్ద పార్లమెంట్ నియోజకవర్గం. దాదాపుగా ముప్పై రెండు లక్షల ఓట్లు ఉన్నాయి. భారతదేశంలో అన్నిటికంటే పెద్ద లోక్సభ నియోజకవర్గం. బీహారీలుండ్రు, బెంగాలీలుండ్రు, కన్నడిగలుండ్రు, తమిళులుండ్రు, మలయాళీలుండ్రు, గుజరాతీలుండ్రు, యూపీ వాళ్ళు, ఇట్లా ఎవరిని తీసుకున్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అంటే భారతదేశంలో ఉన్న అన్ని కులాలు, మతాలు, ప్రజలు, ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా అక్కడ నివసిస్తున్నారు. ఆ పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తే దాదాపుగా భారతదేశానికి ప్రాతినిధ్యం వహించినంత సందర్భం అవుద్ది. కాబట్టి ఆ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పార్టీ పెద్ద నియోజకవర్గం, ఒక్కొక్కరి దగ్గరికి పోల్ మేనేజ్మెంట్కి వెళ్ళడానికి సమయం లేదు. ఒక పోరాట స్ఫూర్తి ఉండి ప్రభావం చూపించగలిగిన నాయకత్వం అక్కడ పోటీ చేయాలని పార్టీ భావించడంతో గతంలోనే ఈ ప్రాంతాల పట్ల అవగాహనతో పాటు ఈ ప్రాంతంలో ఉండే సమస్యల మీద అవగాహన ఉన్న నాయకుడుగా పార్టీ నన్ను గుర్తించి అక్కడ పోటీ చేయమని ఆదేశించింది. కాబట్టి ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీలోకి దిగడం జరిగింది.
అంటే వాస్తవానికి మీరు చాలా ధైర్యం చేస్తున్నట్లు లెక్క. ఎందుకంటే ఒక మూడు నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికలు జరిగే అబ్సల్యూట్ మెజారిటీ టీఆర్ఎస్కి వచ్చింది. కేసీఆర్ పట్ల ప్రజలు కూడా తమ అభిమానాన్ని చూపించారు, మళ్ళీ ముఖ్యమంత్రిని చేశారు. ఈ మూడు నెలల్లోనే ఒక పెద్ద మార్పు రావాలి మళ్ళీ మీరు గెలవాలన్నా కూడా. రెండోది, ఏ ధైర్యంతో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు? ప్రజలు మళ్ళీ మిమ్మల్ని ఎట్లా విశ్వసిస్తారని నమ్ముతున్నారు? కాంగ్రెస్ పార్టీకి ఎట్లా పట్టం కడతారన్న నమ్మకం మీలో కనిపిస్తుంది?
ప్రజలే నా ధైర్యం. నేను నాయకులను చూసి ఎన్నికలలో పోటీ చేస్తలేను. మీరు చూస్తున్నారు, ఇవాళ మనల్ని నిలబడమని ప్రోత్సహించిన వాళ్ళు, మనల్ని అడిగిన వాళ్ళు రాత్రి మాట్లాడుకొని తెల్లారి వరకు పార్టీలు మారుతారు. నేను వాళ్ళని ఏం అనదలుచుకోలేదు, అది వాళ్ళ విజ్ఞత. ఎన్నో రోజుల నుంచి మనతో సత్సంబంధాలు, బంధుత్వాలు ఉన్నోళ్ళు కూడా వాళ్ళ అవసరాల మేరకు, వాళ్ళ ప్రాధాన్యతల మేరకు వాళ్ళు పార్టీలు మారుతున్నారు. పార్టీలు మారే వాళ్ళ మీద నమ్మకంతో నిలబడడం లేదు, లేకపోతే వాళ్ళు ఉన్నారు కదా నిలబడాలనుకున్నది లేదు, వాళ్ళు మారినారు కదా అని భయపడేది లేదు. నేను మల్కాజ్గిరి ప్రజల పట్ల పూర్తి విశ్వాసంతో ఉన్నా. మంచిని మంచి, చెడును చెడు అని చెప్పగలిగిన ఆలోచన పరిణతి ఉన్నోళ్ళని నేను భావిస్తున్నా. నేను ఇవాళ ఆ ప్రాంతంలో ఉండే టీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళకు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఆత్మ ప్రబోధానుసారం మీరు ఓటేయండి. అసలు ప్రజాస్వామ్య స్ఫూర్తి ఎందుకు రాజ్యాంగంలో యాభై శాతం యాభై ఒక్క శాతం సీట్లు వచ్చిన వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని పెట్టిండ్రు? ఎందుకు టూ
శాతం గెలిచిన వాళ్ళే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని పెట్టలేదు, లేదా శాతం గెలిస్తేనే ప్రభుత్వం ఏర్పాటు చేయాలని పెట్టలేదు, లేదా ఎన్నికలలో యాభై ఒక్క శాతం వచ్చినాక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏర్పాటు చేసిన తర్వాత ఉన్నోళ్ళందరూ కూడా ప్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పార్టీలోకి వెళ్ళొచ్చు, ఇంకా ఏ పార్టీ అనేది లేదు, అందరూ పాలకపక్షమే అని ఎందుకు పెట్టలేదు రాజ్యాంగంలో?
నూటికి
రాజ్యాంగం ఒక మంచి ఉద్దేశంతో యాభై ఒక్క శాతం మెజారిటీ ఉన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మిగతా నలభై తొమ్మిది శాతం బలమైన ప్రతిపక్షంగా ప్రజల సమస్యలు లేవనెత్తి ప్రభుత్వం కొన్ని సందర్భాలలో మంచి నిర్ణయాలను తీసుకున్నా కూడా దానివల్ల దుష్ఫలితాలు వస్తుంటే లేవనెత్తి చూపించడం కోసమే ప్రతిపక్షాలు కూడా బలంగా ఉండాలని ఆ రోజు భావించింది. నిజంగానే నాడు జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు అసలు గెలవనే వద్దు, ఉండనే వద్దు, పార్టీలు ఉండొద్దు అంటే భారతీయ జనతా పార్టీ ఉండేదా? అద్వానీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేవాళ్ళ? వాజ్పేయి గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేవాళ్ళ? అద్వానీ గారు యాభై సంవత్సరాలు సుదీర్ఘంగా చట్టసభలల్లో ప్రజలలో ఉండేవాడా?
సోమనాథ్ చటర్జీ లాంటి కమ్యూనిస్టు మహామహులు వీళ్ళందరూ ఉండేటోళ్ళ? ఎందుకు ఆ స్ఫూర్తిని దెబ్బతీయాలని చూస్తుండే చంద్రశేఖరరావు? నీకు దాదాపుగా ఎనభై శాతము నీకు సీట్లు గెలిపించినాక కూడా మిగతా ఇరవై శాతాన్ని కూడా ఉండనీయనని ఎందుకు ఈ అరాచకత్వం అని నేను అడుగుతున్నా. ఎందుకు ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్నాడు? ఎందుకు నిరంతరం పార్టీ ఫిరాయింపుల మీదనే దృష్టి పెడుతున్నాడు? ఇప్పుడు యాభై ఒక్క శాతం గెలిస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు, నీకు ఎనభై శాతం దాకా మద్దతు ఉంది, ఇంక ఇరవై శాతం ప్రతిపక్షం ఉండొద్దని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఏంది మీ భయము? ఏంది ఈ అరాచకత్వము? అంటే నువ్వు ఏం చేసినా ఎవ్వరేం మాట్లాడొద్దు, అసలు నా నేను చేసిన తప్పిదాల గురించి ఆలోచన కూడా చేయొద్దు అన్న విధానం ఏంది? అంటే ఈ ఈ నియంతృత్వ పోకడలు ఎక్కడికి దారితీస్తున్నాయి? డెబ్బై సంవత్సరాల ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా, ఏ వ్యక్తి అయినా ఇంత అరాచకత్వంగా ప్రవర్తించిండా? ఎందుకు చంద్రశేఖరరావు గారికి ఇంత విపరీతమైన ధోరణి?
Subscribe us and press the bell icon for more interesting updates.